ఇప్పుడు బీసీ రిజర్వేషన్ అనేది ఒకటి నడుస్తుంది, ట్రెండింగ్ టాపిక్ తెలంగాణలో. దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అసలు రిజర్వేషన్ మొత్తం వద్దంటానండి నేను. అది ఇంక 75 సంవత్సరాలు అవుతుందండి స్వాతంత్రం వచ్చి, 78 ఏళ్ళు అవుతుందండి. ఇంకా మన రిజర్వేషన్లు ఎందుకండి? ఇంకా మనకి
అసలు రిజర్వేషన్లు ఎందుకు ఇంకా కంటిన్యూ చేస్తున్నారు అనిపిస్తుంది?
రాజకీయ నాయకుల యొక్క స్వార్థం కోసం అండి. మిమ్మల్ని బుజ్జగించాలి, మీ కులాన్ని బుజ్జగించాలి, మీ కులాన్ని బుజ్జగించాలి, మీకు ఇది ఇస్తా, మీకు ఇది ఇస్తా, మీకు ఇది ఇస్తా, నేను అధికారంలో ఉండాలి. ఏమండి, నేను మళ్ళీ చెప్తున్నానండి, వాడు ఓసీయా, బీసీ, ఎస్టీ, ఎస్సీ కాదండి. ఎవరు పేదవాడైనా, ఎవరు ఆర్థికంగా వెనకబాటు ఉన్నా, ఎవరు సామాజికంగా అలాంటి రుగ్మతలతో ఇంకా ఇబ్బంది పడుతున్నా వారి కోసం సహాయం చేయండి. ఇప్పుడు అతను ఓసీ, బీసీ, ఎస్టీ, ఎస్సీ ఎవరైనా వచ్చండి.
అంటే ట్రీట్మెంట్ కూడా ఓసీకి ఒకలాగా, బీసీకి ఒకలాగా, ఎస్సీకి ఎస్టీకి ఒకలాగా జరుగుతుందా?
అంటే కొంతవరకు ఇంకా ఇప్పుడు కూడా సమాజంలో 75, 78 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా అట్లాంటి రుగ్మతలు ఇంకా అక్కడక్కడ ఉన్నాయండి. దాంట్లో మనం ఏమీ కాదని ఏం అనలేం, పూర్తిగా పోయినా అనలేమండి. సో దానికి కారణం అయితే మాత్రం మన వ్యవస్థేనండి.